హే గాయ్స్, ఈరోజు మనం ఒక రిచ్ మ్యాన్ ఎలా ఆలోచిస్తాడు, ఒక బీదవాడు ఎలా ఆలోచిస్తాడో చూద్దాం. అంటే రిచ్ పీపుల్ ఎలా ఆలోచిస్తారు అండ్ పూర్ పీపుల్ ఎలా ఆలోచిస్తారో తెలుసుకుందాం. చూడండి గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పూర్ వ్యక్తి ఎలా ఆలోచిస్తాడో చూద్దాం, అంటే బీదవాడు ఎలా ఆలోచిస్తాడో చూద్దాం. చూడండి, బీదవాడు ఏం చేస్తాడంటే పెద్ద పెద్ద డ్రీమ్స్ని ఆలోచించాడు. దాని గురించి ఆలోచించాలంటే, అంటే పెద్ద పెద్ద డ్రీమ్స్ గురించి ఆలోచించాలంటే బీదవాడు చాలా అంటే చాలా భయపడతాడు. అలాగే బీదవాడు ఏం చేస్తాడంటే డబ్బుని ఇన్వెస్ట్ మాత్రం చేయడు. డబ్బుని కేవలం ఈరోజు ఎంజాయ్ చేద్దామా, మందు తాగుదామా, గుట్కాలు తిందామా గదే ఉంటుంది మాత్రం. ఆ డబ్బుని రేపటి నాడు ఎట్లా కాపాడుకోవాలి, రేపు ఆ డబ్బు మనకెట్లా కాపాడుతుంది అటువంటి మాత్రం ఆలోచించడు. జస్ట్ అంటే జస్ట్ ఈ పొద్దే చూసుకుంటాడు కానీ రేపటి గురించి ఆలోచించడు. రేపటి నుంచి అయితే విడిచిపెట్టండి, కేవలం అతనికి ఈ రోజే కావాలి, ఈ రోజే మందు తాగాలి, ఈ రోజే చావాలి, ఈ రోజుదే ఉంటుంది, ఎప్పుడు చూసినా ఈ రోజుదే ఉంటుంది. ఇన్వెస్ట్ చేద్దామా లేకపోతే స్టాక్లో ఇన్వెస్ట్ చేద్దాం, స్టాక్ అంటే విడిచిపెట్టండి, ఇన్వెస్ట్మెంట్ అంటే కూడా తెలియదు. అసలు ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్ అతనికి నాలెడ్జే లేకుంటుంది. ఏం ఇన్వెస్ట్ చేస్తాడు చెప్పండి? ఇక ఇన్వెస్ట్ చేయకపోతే ఎక్కడి నుంచి రీచ్ అవుతాడు? ఇంతే కాదు చూడండి, బీదవాడి అలవాట్లు ఏంటో వాడు ఎట్లా ఆలోచిస్తాడో ఇంకొకటి చూడండి. ఫిక్స్డ్ Mindset ఉంటుంది అతని దగ్గర. ఫిక్స్ Mindset అంటే ఏంటి? పొద్దుగల లేవాలి, 5 గంటలకు అడ్డపైన నిలబడాలి, 6 గంటలకు అడ్డపైన నిలబడాలి, అడ్డపైన నుంచి ఎవడన్నా వచ్చి తోలుకుపోతాడు, గాడిద లెక్కల పని చేయాలి, ఎండ అనకుండా పని చేయాలి, వాన అనకుండా పని చేయాలి, కేవలం గాడిద లెక్కల పని చేయాలి. అతనికి సమాజంలో ఎవడు ఇజ్జత్ చేయడు, లేబర్ అంటారు, జీతగాడు అంటాడు. సమాజంలో మంది అతనికి 10 10 పేర్లు పెట్టి పిలుస్తాడు, అయినా అతనికి తెలివి రాదు. ఇక ఇది అయిపోయినా ఇంకొక ఆలోచన శక్తి చూడండి పూర్ వాళ్ళ Mindset గురించి. వీళ్ళ దగ్గర అతిపెద్ద ఖరాబ్ Mindset ఉంటుంది, వేస్ట్ Mindset ఉంటుంది. ఆ Mindset ఏంటంటే సొసైటీ చెప్పినట్లు వింటారు బేకూబ్ గాళ్ళు. సొసైటీ చెప్పింది అనుకోండి, గుంతల పడరా అంటే గుంతలనే పడతాడు, మోర్ల పడరా అంటే మోర్లనే పడతారు. అరే నువ్వు పైకి ఎదగవురా, గింతేరా నువ్వు అంటే గంతే ఉంటాడు. అంటే ఇతని లైఫ్ యొక్క స్టీరింగ్ అనేది ఇతని చేతిలో లేదు, సొసైటీ చేతిలో ఉంది. సొసైటీ ఎట్లా కంట్రోల్ చేస్తే అట్లా కంట్రోల్ అవుతారు. వీళ్ళ దగ్గర వాళ్ళు చెప్పినట్లు వినొద్దు, వీళ్ళు చెప్తే నా లైఫ్ నాశనం అవుతుంది అని మాత్రం లేకుంటుంది. గిదే Mindset, అతిపెద్ద తూక్ మారి Mindset అంటారు దీన్ని. ఇంతే చూసారా? ఇంకా చూడండి వీళ్ళ Mindset ఎట్లుంటుందో. వీళ్ళ Mindset అనేది టాప్ 1%లో ఎప్పుడూ రాదు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు కూడా ఇటువంటి Mindset ని కలిగి ఉంటే ప్లీజ్ తమ్ముడా, ప్లీజ్ అన్నగారు, ప్లీజ్ చేంజ్ చేసుకోండి. ఈ సమాజం ఎవరిది ఎవరికి కాదు. మీరు పైసలు సంపాదించాలి, మీరు బాడీ క్రియేట్ చేసుకోవాలి, మీరు ఈ సమాజంలో మంచిగా ఉండాలి, అంతే. మందిది ఎప్పుడు పట్టించుకోరాదు. సో మీరు నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి మీకు తెలుస్తుంది. నేను మిమ్మల్ని సబ్స్క్రైబర్స్ అనను, నేను మిమ్మల్ని రెబల్స్ అంటాను. ఎందుకంటే మీలో ఒక తపన ఉంది చేంజ్ చేయాలని. సో ప్లీజ్ గైస్, ఒకవేళ మీ దగ్గర లేబర్ Mindset ఉంటే మాత్రం ప్లీజ్ ఈ రోజు నుంచి స్విచ్ ఆఫ్ చేయండి దాన్ని. ఈ రోజు నుండి మీ లైఫ్ యొక్క కొత్త చాప్టర్ స్టార్ట్ చేయండి. అండ్ చాప్టర్ స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి? నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలి. సో ఇప్పుడు మాట్లాడుకుందాం టాప్ 1%లో వీళ్ళ Mindset ఎందుకు ఉండదు. చూడండి గైస్, ఒకటైపోయి సమాజం చెప్పినట్లు వింటారు, రెండోది అయిపోయి వీళ్ళు out of the box think చేయరు. అవుట్ ఆఫ్ the box అంటే ఏంటో తెలుసా? మన స్టేటస్ కన్నా ఎక్కువ ఆలోచించాలి. లైక్ నేను ప్రైవేట్ జెట్ కొనుక్కుంటాను, నేను మర్సిడీస్ కార్ తీసుకుంటాను, ఇట్లా పెద్ద పెద్ద డ్రీమ్స్ అనేది ఆలోచించాలి. అండ్ గైస్, సొసైటీ చెప్పిన దారిలో మాత్రం నడవకూడదు. సో వీళ్ళు ఏం చేస్తారంటే, Poor Mindset వాళ్ళు ఏం చేస్తారంటే సొసైటీ చెప్పిన మాట అంటే సొసైటీ చెప్పిన దారిలోనే నడుస్తారు. మీరేం చేయాలంటే ఇటువంటి దారిపైన నడవద్దు, please please please. So guys, మీకు తెలిసింది అనుకుంటా, బీదవాడు ఒక పూర్ వ్యక్తి ఎలా ఆలోచిస్తాడో, అతని Mindset ఏ విధంగా పనిచేస్తుందో, అతడు ఎలా క్రియేట్ చేసుకున్నాడో తన Mindset ని. చూడండి గైస్, లార్డ్ బుద్ధ అంటారు, change your mindset. Your mindset is everything guys, everything. మన Mindset మన కంట్రోల్ ఉంటే చాలు, మీరు ఏమైనా పీకొచ్చు, ఏమైనా చేయవచ్చు. ఇక ఉన్న రియాలిటీ చెప్తున్నాను, నా ప్రతి వీడియోలో రియాలిటీ కనబడుతుంది, అందుకే నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇప్పుడు తెలుసుకుందాం రిచ్ వ్యక్తి ఎలా ఆలోచిస్తాడో. My favourite వ్యక్తి రిచ్ వ్యక్తి. చూడండి గైస్, ఇతని దగ్గర మంచి మాట ఏమిటంటే ఇన్వెస్ట్మెంట్ చేయడం. ఎస్ గైస్, ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు ఇతను. ఈ రోజు గురించి ఆలోచించాడు, రేపటి గురించి ఆలోచిస్తాడు ఈయన, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాడు ఈయన. ఈరోజు ఇతను రొట్టె తిని పండుకున్న చాలు, బట్ రేపటి నాడు మర్సడీస్లో ఉండాలని ఆలోచిస్తాడు ఈయన. ఎటువంటి Mindset ఏ గాయస్ మనిషికి అనేది రిచ్ చేసి పాడేస్తుంది. అండ్ రెండోది వచ్చేసి వీళ్ళు సొసైటీ మాట వినరు. సొసైటీ ఏమన్నా కాకోగా జస్ట్ వీళ్ళు చెప్పిన దారిపైన నడుస్తారు, ఒక మంచి డైరెక్షన్ పైన నడుస్తారు. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు కాదు, వీళ్ళ Mindset టోటలీగా చేంజ్ ఉంటుంది గైస్. ఇలా చేస్తేనే గైస్ మనం కూడా లైఫ్లో రిచ్ అవ్వగలుగుతాము. అండ్ గైస్, రిచ్ వ్యక్తులు ఏం చేస్తారో తెలుసా? ఖర్చు అనేది తక్కువ చేసి ఎక్కువ యాసెట్స్ పైన ఫోకస్ చేస్తారు. అంటే ఆస్తులపైన ఎక్కువ ఫోకస్ చేస్తారు, ఖర్చులపైన ఎక్కువ ఫోకస్ చేయరు. అలాగే వీళ్ళ దగ్గర ఇంకో మంచి మాట ఏమిటంటే వీళ్ళు ఎక్కువ నాలెడ్జ్ కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు, ఎక్కువ నాలెడ్జ్ పొందుతారు. అండ్ గైస్, ఎలా ఎలా ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, ఇలా వాళ్ళ Mindset లో నడుస్తూనే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, వీళ్ళు బిజినెస్ అన్న చేస్తుంటారు, జాబ్ చేసినా కూడా అక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్ అన్న చేస్తుంటారు, ఏమైనా చేస్తుంటారు. కానీ సైడ్లో ఏమైనా ఒక కొత్త స్కిల్ నేర్చుకుంటూ ఉంటారు. అండ్ గైస్, వీళ్ళు out of the box think చేస్తారు. థింక్ చేయడమే కాకుండా, అంటే ఆలోచించడమే కాకుండా దానిపై కూడా వర్క్ కూడా చేస్తారు. గుర్తుపెట్టుకోండి, మీరు అంత ఆలోచించినా కూడా వేస్ట్. ఎప్పటి వరకు అయితే మీరు యాక్షన్ తీసుకోరో అది వేస్టే అనమాట. సో రిచ్ వ్యక్తులు ఇంకా ఏం చేస్తారంటే వీళ్ళు తనలో తాను ఇన్వెస్ట్ చేస్తారు. లైక్ ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవడం కానీ, లేకపోతే కొత్త బిజినెస్ బిల్డ్ చేసుకోవడం కానీ, అండ్ ఒక బిజినెస్ మంచిగా నడుస్తే ఇంకొక బ్రాంచ్ ఎలా తెరవాలి, అంటే ఎక్స్పాండ్ ఎలా చేయాలి, కంపౌండింగ్ ఎట్లా ఉంటుంది, అవన్నీ తెలుసుకుంటారు. గుర్తుపెట్టుకోండి, వీళ్ళు కేవలం ఒకటే ఇన్కమ్ సోర్స్ పై ఎప్పుడు డిపెండ్ అయి ఉండరు. వీళ్ళ దగ్గర మల్టిపల్ ఇన్కమ్ సోర్సెస్ ఉంటాయి. లైక్ వీళ్ళు జాబ్ కూడా చేస్తారు, సైడ్లో ఏమైనా బిజినెస్ కూడా చేస్తారు, లేకపోతే ఎల్ఐసివి ఏదైనా ఒక ఏజెంట్స్ పని కూడా చేస్తారు, బ్రోకర్ పని కూడా చేస్తారు. అలాగే వీళ్ళు రియల్ ఎస్టేట్ పైన ఇన్వెస్ట్ చేస్తారు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఇలా వీళ్ళ దగ్గర 5-6 ఇన్కమ్ సోర్సెస్ ఉంటాయన్నమాట. సో అవన్నీ ఇన్కమ్ సోర్సెస్ని కంప్లీట్ చేసి, అంటే అవన్నీ ఇన్కమ్ సోర్సెస్ ప్లస్ చేసుకుంటే వీళ్ళు కరోడ్పతి అవుతారు, అంటే కోటీశ్వరులు అవుతారు. సో గైస్, మీకు తెలిసింది అనుకుంటా ఒక పూర్ వ్యక్తి ఎలా ఆలోచిస్తాడు, ఒక రిచ్ వ్యక్తి ఎలా ఆలోచిస్తాడు, మీరు రిచ్ కావాలంటే ఏం చేయాలి, ఇవన్నీ సమాధానాలు మీకు ఈ వీడియో నుంచి తెలిసింది అనుకుంటా.
సో గైస్, ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే గైస్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. వాళ్ళు కూడా రిచ్ కావాలి, మనం కూడా రిచ్ కావాలి. అండ్ గైస్, అలాగే మన రెండు రాష్ట్రాలు ఆంధ్ర మరియు తెలంగాణ రెండు టాప్ 1లో రావాలి మన ఇండియాలో రిచెస్ట్లో. Stay rich, think rich.